హై వ్యూవర్స్, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు తీసుకున్న ఒక నిర్ణయం అండి, నాకైతే భలే నచ్చింది. జగన్మోహన్ రెడ్డి Amma Vodi అని చెప్పేసి ఒక పథకం పెట్టి ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి 15,000 ఇస్తా అని చెప్పి గెలిచిన తర్వాత ఇంట్లో ఒక్కరికే అన్నాడు. ఆ ఒక్కరికి కూడా మరలా తల్లిదండ్రులకు వచ్చేసి ఆ లిమిట్స్ ఈ లిమిట్స్ అవన్నీ ఇవని అన్నాడు. అటువంటిప్పుడు కూడా చాలామంది అన్నది ఏంటంటే, ఇంట్లో ఒకరికి ఇస్తున్నారు సరే, ఆ ఒకరికి ఇచ్చేది కూడా మీరు ఎవరికి ఇస్తారు? ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకునే వాళ్ళకి ఇవ్వండి, అది కూడా తెల్ల కార్డు ఉన్న వాళ్ళకి ఇవ్వండి అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి పుణ్యం అని చెప్పేసి నేను మా ఊళ్ళో నేను చెప్తున్నా ఓపెన్గా, ఒక్కరికి 2 కార్డులు, ఒకటి పింక్ కార్డు ఒకటి వైట్ కార్డు ఉన్నాయి, కుప్పలు కుప్పలు ఉన్నాయి. అది వేరే సంగతిలే. కానీ ఇప్పుడు విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే, జగన్మోహన్ రెడ్డి లాగా ఆ వంకులు ఈ వంకులు పెడతాం కానీ, లేదన్నప్పుడు అందరికి ఇచ్చేద్దామని కానీ ఎట్లా వద్దనుకున్నాడు. అర్హత ఉన్న వాళ్ళకి ఇవ్వాలి అనుకున్నాడు. సో అందుకని ఇప్పుడు ఏం చేశారు, బిలో పావర్టీ లైన్ అంటే దారిద్ర్య రేఖ దిగునటువంటి వాళ్ళు, అంటే బాగా పేదవాళ్ళు, వారికి మాత్రమే Amma Vodi పథకానికి తల్లికి వందనం అని చెప్పేసి అన్నారు. తల్లికి వందనం పథకాన్ని ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయబోతూ ఉన్నారు. గైడ్ లైన్స్ వచ్చినాయి. ఫస్ట్ దారిద్ర్య రేఖ దిగున ఉండాలి, ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి ఇస్తారు. ఈ తల్లికి సంబంధించి బిడ్డకు సంబంధించి మెయిన్ ఇక్కడ ఏంటంటే గుర్తింపు కార్డు అన్నప్పుడు ఆధార్ కార్డు అన్నారు. ఒకవేళ ఆధార్ కార్డు లేదనుకోండి, మీరు ఆధార్ కార్డుకి అప్లై చేసుకోండి. ఈలోపు గుర్తింపు కార్డులు అన్నప్పుడు పిల్లలకంటే ఓటర్ కార్డులు ఉండవు కదా, సో తల్లిదండ్రులకు వచ్చేసి ఓటర్ కార్డులు ఉంటాయిగా, ఓటర్ కార్డులు, పాస్పోర్టు, బ్యాంక్ అకౌంటు, పోస్ట్లో దాన్ని ఏమంటారు, పోస్టల్ డిపార్ట్మెంట్లో కొన్ని అకౌంట్స్ ఓపెన్ చేస్తారు కదా, పోస్టల్ బ్యాంక్ అన్నట్టు, అవి కానీ, అండ్ గుర్తింపు పత్రాలు కొన్ని ఉంటాయి అన్నమాట. ఊళ్ళల్లో పనిచేసే గ్రామీణ ఉపాధి హామీ పథకానికి కింద గుర్తింపు కార్డు అవి కానీ, జాబ్ కార్డులు, అండ్ ఊరిలో వచ్చేసి అమ్మవారు వచ్చిన గుర్తింపు కార్డులు ఏవైతే ఉంటాయి గెస్టెడ్ సంతకం చేసి, ఇవన్నీ కూడా ఎలిజిబులే. సో మీ రేషన్ కార్డు కూడా ఏదైనా సరే ఎలిజిబుల్. అంటే ఇవన్నీ గుర్తింపు కార్డులు అన్నట్టు. కన్ఫ్యూజన్ చాలా క్లియర్గా చెప్తున్నాను చూడండి. బిలో పావర్టీ లైన్, దారిద్ర్యరేఖ దిగునటువంటి వాళ్ళు, వీరికి మాత్రమే ఈ తల్లికి వందనం కింద డబ్బులనే వస్తాయి. అండ్ ఆధార్ కార్డు ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే అప్లై చేసుకోండి. ఇక 70% హాజరు ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. వీటితో పాటు స్కూల్ కిట్ అని చెప్పేసి ఇస్తున్నారు. ఇందులో బ్యాగు, 3 జతల బట్టలు, షూ, 2 జతల సాక్స్, బెల్ట్, నోట్ పుస్తకాలు అండ్ దాన్ని ఏం చెప్పాలి, టెక్స్ట్ బుక్స్ అవి కూడా ఇస్తున్నారు అనమాట. స్కూల్ కిట్లో అన్ని పర్ఫెక్ట్గా ఉండేటట్టు మనకి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది అంటే అంతమంది, ఇక్కడ 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుకున్న వారి అందరికి సంబంధించి ఈ తల్లికి వందనం కింద డబ్బులు అనేది ఇస్తారు.
ప్రైవేట్ స్కూలా గవర్నమెంట్ స్కూలా ఏదైనా ఓకే, బట్ బిలో పావర్టీ లైన్ ఉండాలి. ఇక్కడ బిలో పావర్టీ లైన్ అన్నప్పుడు ఈ గైడ్ లైన్స్ అన్నది ఆయా జిల్లాల వారీగా, మండలాల వారీగా, మా అంటారు దేశవ్యాప్తంగానా లేదన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్నప్పుడు అది ప్రాపర్ గైడ్ లైన్స్ ఇంకా ఇచ్చినట్టుగా లేరు. బిలో పావర్టీ లైన్ అన్నారు. బిలో పావర్టీ అంటే ఎంత? నెలకి 5,000 ఆదాయం లోప, 10,000 ఆదాయం లోప. మరల ఇందులో గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి బిలో పావర్టీ లైన్ వాళ్ళ యొక్క ఆదాయం ఒకలాగా ఉండిద్ది, పట్టణాల్లో బిలో పావర్టీ ఉండే వాళ్ళ ఆదాయం ఒకలాగా ఉండిద్ది, అలాగే నగరాల్లో ఉండే వాళ్ళ బిలో పావర్టీ లైన్ ఆదాయం ఒకలాగా ఉండిద్ది. సో దీనికి సంబంధించి పట్టణాల్లో కనుక అయినట్టయితే 1,00,000 పైన, 1.5 లక్షలు, 2 లక్షల, గ్రామాలు కానీ బిలో పావర్టీ అంటే 5 అంటారు 1,90,000, 1,50,000 ఎంత? సో మీ ఎంఆర్ ఆఫీస్లో దీనికి సంబంధించి క్లారిటీ ఇస్తారు. దాన్ని బట్టి ఈ పథకానికి సంబంధించి అర్హులకు మాత్రమే ఇవ్వటం అనేది కొంచెం ఆహ్వానిస్తాక పరిణామం. దీనిని వైసీపీలు నానా యాగ చేస్తారు, చూస్తూ ఉండండి.